చూడండి ఫైనల్లీ ఫ్రెండ్స్, ఇంకా సార్ అయితే కంప్లీట్గా అట్లా అయితే రెస్క్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనల్ అట్లా రిలీజ్ చేసేస్తున్నాం, ఏ ప్రాణహాని చేయకుండా. హాయ్ చెప్పండి సార్, వీడియో కాస్ట్ చూడండి.
Hi guys, welcome back to my YouTube channel.
చూడండి మా king.
నేను మీ స్నేక్ రెస్క్యూవర్ని Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇక్కడ స్నేక్స్ తీసుకొచ్చానండి, 3 స్నేక్స్ తీసుకొచ్చాను. చూడండి, రిలీజ్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాగుల చవితి అండి. 3 కోబ్రాల్ని రిలీజ్ చేయడానికి తీసుకొచ్చాను. చూడండి, ఈ 3 బేబీ కోబ్రాలేనండి. మీరు చూడగలరు, గమనించగలరు. చూడండి, ఎంతో చూడముచ్చటగా ఉన్నాయి, విషపూరితమైనవండి. చూసుకోండి, రిలీజ్ చేస్తాను.
Bye bye.